మాజీ ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి కాన్వే ఇప్పుడు మనం చూస్తున్నాం. విశాఖ విమానాశ్రయం వద్ద ఆయన నర్సీపట్నం ప్రయాణం కోసం ప్రత్యేకంగా ఏర్పాటు చేసిన కాన్వే ఇప్పుడు విశాఖ విమానాశ్రయం వద్ద సిద్ధంగా ఉంది. ఇతని కోసం ముందుగా ఒక మీడియా వెహికల్ ఏర్పాటు చేసి ఆ తర్వాత నుంచి రోప్ పార్టీతో పాటు పోలీస్ బందోబస్తు, ఆ తర్వాత ఎస్కాట్ వెహికల్స్ అన్నీ కూడా పూర్తిగా వరుసగా అన్ని చూ- కనబడుతున్నాయి. ఇప్పుడు మనం చూస్తున్నటువంటి వెహికల్ అక్కడ మీడియా వెహికల్. మీడియాకి అందరికీ కూడా ముందుగా జగన్ ఎక్కే కారుకు ముందునే మీడియా వెహికల్ ఏర్పాటు చేసి దానికి ముందు కొంతమంది వైసీపీ పార్టీ శ్రేణులు వే- వాహనాలన్నీ కూడా పు- పెట్టుకోవడం జరిగింది. ఆ తర్వాత రోప్ పార్టీకి సంబంధించినటువంటి వే- దృశ్యాలు మనం చూస్తున్నాం. ఇప్పుడు ఇక్కడ ఒక ప్రత్యేక వ్యాన్లో రోప్ పార్టీ ఉంది. దాని వెనకాతల మళ్ళీ పోలీస్ ఎస్కాట్ వెహికల్స్ కూడా ఇక్కడ ప్రత్యేకంగా ఇక్కడ ఏర్పాటు చేశారు. కేవలం ఇదంతా బా- దారిలోని దారి పొడవునా కూడా ఎటువంటి ఇబ్బందులు కలగకుండా, అంటే అభిమానులు ఎవరైనా రోడ్లపై కొంచెం వచ్చి ఏమన్నా జగన్ ఆపే ప్రయత్నం చేస్తే వాళ్ళని నిలువరించేందుకని చెప్పి ఈ ఎస్కాట్ టీం అంతా కూడా ప్రత్యేకించి ఉంది. ఇప్పుడు మనం చూస్తున్నటువంటి బస్సు అంతలో ఈ బస్సులోనేమో రోప్ పార్టీ ఇక్కడ వీళ్ళు కూడా ఉన్నారు. ఇది మీడియా వెహికల్, తర్వాత ఎస్కాట్ వెహికల్, తర్వాత రోప్ పార్టీ వెహికల్, ఆ తర్వాత మళ్ళీ ప్రత్యేకించి జగన్ కాన్వేకి సంబంధించిన ఎస్కాట్ వెహికల్స్ ఇప్పుడు మనం చూస్తున్నాం. ఇవన్నీ కూడా విమానాశ్రయం వద్ద మెయిన్ ఎంట్రన్స్ వద్ద ఇక్కడ మొత్తం ప్రత్యేకించి ఏర్పాటు చేశారు. వి- విమానాశ్రయంలో ల్యాండ్ అయిన వెంటనే జగన్మోహన్ రెడ్డి డైరెక్ట్ నేరుగా కూడా, అంటే విమానాశ్రయం టెర్మినల్ నుంచి కాకుండా వెలుపల భాగం నుంచి డైరెక్ట్ నేరుగా కూడా వచ్చి వచ్చేందుకు ఇక్కడ ఏర్పాట్లు చేయడం జరిగింది. ఇప్పుడు మనం చూస్తున్నటువంటి వే- వరుస అంతా కూడా మొత్తం కాన్వే వరుస. ఆయన జగన్మోహన్ రెడ్డి కోసం ప్రత్యేకించి ఇక్కడ ఎస్కాట్లు అలాగే కాన్వే ఇక్కడ ఏర్పాటు చేయడం జరిగింది. అదేవిధంగా ఇక్కడ లోపలికి కూడా పెద్ద ఎత్తున పార్టీ శ్రేణులు వచ్చేందుకు ప్రయత్నం చేశారు. కాకపోతే అంతమంది ఇక్కడ లోపల ఎయిర్పోర్ట్లోకి వస్తే సెక్యూరిటీ పరంగా ఇబ్బంది కలుగుతుందని చెప్పేసి అని ఎవరిని కూడా రానివ్వకుండా లిమిటెడ్గా ముఖ్య నాయకులను అందరినీ కూడా లోపలికి ప్రస్తుతానికి ఎయిర్పోర్ట్లోకి అనుమతించడం జరిగింది. ఇప్పుడు ఆ ముఖ్య నాయకులంతా కూడా మెయిన్ అక్కడ ఎయిర్పోర్ట్ ప్రధాన ద్వారం తర్వాత పక్కన ఉన్నటువంటి డైరెక్ట్ ఇది డైరెక్ట్గా సిఎస్ఎఫ్ ఇంకా ఎవరైనా విఐపీసీ ప్రెసిడెంట్ కానీ చీఫ్ మినిస్టర్ కానీ ఎవరైనా వస్తే వాళ్ళ కోసం ప్రత్యేకించి ఓపెన్ చేసే గేట్ని ఇక్కడ ప్రస్తుతం అక్కడే సిద్ధం చేశారు. ఆ మార్గం గుండానే జగన్మోహన్ రెడ్డి బయటకు వస్తారు. ఈ విధంగా రావడం వల్ల ఏంటంటే ఇక్కడ డొమెస్టిక్ ప్రయాణికులకి ఎవరికి కూడా ఇబ్బంది ఉండకుండా ఏర్పాట్లు అనమాట. ఇది ఆ ఏర్పాట్లలో భాగంగా ఇక్కడ ఈ ఏర్పాటు చేయడం జరిగింది. ఇప్పుడు ఇక్కడ ఇక్కడ నుంచి ఆయన నేరుగా ఈ కాన్వే ద్వారాగా కొంతమంది ముఖ్య నాయకులతోటి ఈ యొక్క కాన్వే ద్వారాగా ఆయన బయలుదేరతారు. ఇక్కడ నుంచి నేరుగా ఎన్ఐడి కొత్త రోడ్, ఎన్ఐడి కొత్త రోడ్ నుంచి పెందుర్తి, పెందుర్తి నుంచి నేరుగా నర్సీపట్నం మాకవరం మండలంలో ఉన్నటువంటి మెడికల్ కాలేజ్ దగ్గరికి ఆయన వెళ్ళబోతున్నారు.